మరిన్ని ఇంట్రెస్టింగ్ మూవీ అప్డేట్స్ ని ఇప్పుడు బ్రీఫ్ గా చూద్దాం.
కేజీఎఫ్ మూవీ విడుదలై రెండు వారాలు కావస్తుంది. ఇప్పటివరకు తొమ్మిది వందల నలభై రెండు కోట్లతో ఇంకా దూసుకువెళ్తోంది ఈ మూవీ. వెయ్యి కోట్లు దాటేందుకు ఒకరోజే టైం పట్టొచ్చు అనేంతగా వసూళ్ల జోరు అలానే కంటిన్యూ అవుతోంది. K G F two sequel K G F three almost confirm అయినట్టే అంటున్నారు. ఇది రెండు వేల ఇరవై నాలుగులో పట్టాలెక్కుతుందట. ఈలోపు ప్రభాస్, ఎన్టీఆర్, బన్నీ మూవీస్ తీస్తాడని డైరెక్టర్ ప్రశాంత్ నీల్ అన్నారు. పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ తో క్రిష్ తీస్తున్న మూవీ హరిహర వీరమల్లు. ఈ సినిమా కొత్త స్కెడ్యూల్ పూర్తయింది. మరో స్కెడ్యూల్ మే రెండో వారంలో మొదలవుతుందట. సర్కారు వారి పాట మూవీ టీం మరో సర్ప్రైజ్ కి రెడీ అయింది. ఈ నెల ఒకటిన నాలుగో పాటని కూడా లాంచ్ చేస్తారట. అదే రోజు ట్రైలర్ ని లాంచ్ చేయబోతోంది ఫిల్మ్ టీం. అడవిశేష్ హీరోగా తెరకెక్కిన పాన్ ఇండియా మూవీ మేజర్. ఈ సినిమా మే ట్వంటీ సెవెంత్న రిలీజ్ అన్నారు. కానీ జూన్ థర్డ్ కి మారిందట. అందుకే కొత్త ప్రోమో విడుదల కూడా మే టెన్త్ నుంచి ట్వంటీ సెవెంత్ కి షిఫ్ట్ అయిందట. యంగ్ రెబల్ స్టార్ ప్రభాస్ తో మారుతి తీయనున్న మూవీకి సర్వం సిద్ధమవుతోంది. ఇరవై ఐదు కోట్ల ఖర్చుతో ఓ భారీ ఇంటి సెట్ ని రెడీ చేస్తోంది ఫిల్మ్ టీం. జూన్లో ఈ సినిమా షూటింగ్ షురూ కాబోతోంది. హిందీ భాష ఇక మీదట జాతీయ భాష కాదన్నాడు కన్నడ స్టార్ సుదీప్. అయితే బాలీవుడ్ నటుడు అజయ్ దేవ్గన్ సుదీప్ మీద వ్యంగ్యాస్త్రాలు విసిరాడు. హిందీ జాతీయ భాష కానప్పుడు ఆ భాషలో ఎందుకు కన్నడ సినిమాలు డబ్ చేస్తున్నారని ప్రశ్నించాడు. ఇప్పుడు అదే సోషల్ మీడియాలో వివాదంగా మారింది. కిరణ్ అబ్బవరం హీరోగా తెరకెక్కుతున్న మూవీ సమ్మతమే. గోపీనాథ్ రెడ్డి తీస్తున్న ఈ మ్యూజికల్ రొమాంటిక్ మూవీ రిలీజ్ కి రెడీ అవుతోంది. జూన్ ట్వంటీ ఫోర్త్న విడుదల కాబోతుందంటూ రిలీజ్ డేట్ ని అనౌన్స్ చేసింది film team. My lady Samantha birthday special గా శాకుంతలం ఫస్ట్ లుక్ ని రిలీజ్ చేసింది ఫిల్మ్ టీమ్. అలానే అరేంజ్మెంట్స్ ఆఫ్ లవ్ ఫిల్మ్ కూడా సమంతకి బర్త్డే విషెస్ తెలిపింది.